ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము పదవ వచనము. ఈ ప్రవచన వాక్యం యేసుక్రీస్తు విషయంలో సరిగ్గా నెరవేరింది. అయితే విశ్వాసులందరి విషయంలో ఈ ప్రవచన వాక్యం కొద్ది కాలంలో నెరవేరబోతున్నది. మనం చనిపోయిన తరువాత మన ఆత్మ దిక్కు లేకుండా ఎక్కడో విడిచిపెట్టబడదు. మన శరీరం కుళ్ళిపోయి మట్టిలో కలిసిపోయినా మళ్ళీ మహిమగల శరీరంగా లేపబడుతుంది. మన ధ్యాన వాక్యాన్ని ఇప్పటి కాలపు మన జీవితాలకు, అనుదిన ఆత్మీయ జీవితానికి అన్వయించుకుందాం. పాతాళ అనుభవాన్ని చవి చూసేటంతగా మన ఆత్మ కృంగిపోయే పరిస్థితులు మనకు సంభవించి ఉండొచ్చు. అయితే మనం ఎట్టి పరిస్థితిలోనూ అక్కడ ఉండిపోము. మన హృదయంలోనూ, మన ఆత్మలోనూ, మన జ్ఞాపకాలలోనూ మరణానుభవానికి లోనైనట్లుగా అనిపించవచ్చు. కానీ అదే అనుభవంలో మనం ఉండిపోము. మన అంతరంగంలో ఉన్న ఆనందాన్ని, నిరీక్షణను దూరంగా నెట్టివేస్తూ అతి భయంకరమైన మృత్యుభీతి మనలను ఆవరించి నిరాశలోనికి అణగద్రొక్కినా అది తన పూర్తి శక్తిని మన మీద ప్రయోగించలేదు. అప్పుడప్పుడు మనం ఎంతగానో కృంగిపోతాం. అయితే ప్రభువు అనుమతించినంత వరకే ఆ పరిస్థితిలో ఉంటాం. లోతైన సందేహ కూపంలోనికి జారి పడిపోతామేమో గాని అక్కడ మనం నాశనం కాము. రాత్రి కటిక చీకటి కమ్మినప్పుడు సహితం నిరీక్షణా తార ఆకాశంలో ప్రకాశిస్తూనే ఉంటుంది. ప్రభువు మనలను ఎప్పుడూ మరచిపోడు, ఎప్పటికీ శత్రువు చేతికి మనలను అప్పగించడు. కాబట్టి నిరీక్షణ కలిగి విశ్రాంతిగా ఉందాం. తన కృప నిరంతరం అనుగ్రహించే దేవునికే మన విషయాలన్నీ అప్పగించాలి. నిశ్చయంగా మరణంలో నుండి, అంధకారంలో నుండి, నిరాశలో నుండి మనం లేచి జీవంలోనూ, వెలుగులోనూ, స్వేచ్ఛలోనూ ప్రవేశిస్తాం.